అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈరోజు వచ్చేసి నేను Flipkart product చూపించబోతున్నానండి. అదేంటంటే పూల కుండీలు మీడియం సైజు ఆర్డర్ ఇచ్చాను. అవైతే వచ్చేసాయి. అవి చూసేద్దాం ఒకసారి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి తప్పకుండా. అప్పుడే కొత్తగా ఏవైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. పూల కుండీ ఒకటి చివర కింద కొంచెం క్రాక్ లాగా వచ్చిందండి. మిగతా అంతా బాగున్నాయి. చూడండి, చాలా బాగున్నాయి. స్ట్రాంగ్గా గట్టిగా ఉన్నాయి పూల కుండీలు అయితే. మీడియం సైజ్ వచ్చాయి. అటు పెద్దవి కాదు, మరి చిన్నవి కాదు, మీడియంగా వచ్చాయి. ఇవి 6 వచ్చేసి నాకు 260 పడ్డదండి. చూడండి, బాగున్నాయి పూల కుండీలు అయితే చాలా బాగున్నాయి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది వీడియోలు స్కిప్ చేసి చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. సో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మర్చిపోదు. మీరు లైక్ చేస్తే నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. 6 వచ్చాయండి పూల కుండీలు. కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. నాకైతే చాలా నచ్చాయి. చూసారు కదా, ఈ హైట్లో ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ చేసుకోండి.